శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే. మరి పెళ్ళెలో నీవు మెరిసేవులే, మరు పెళ్ళెలో నీవు మెరిసేవులే, ఆ వీధిలో నీవు వెలసేవులే, ఆ వీధిలో నీవు వెలసేవులే. శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే. హరివిల్లు విరిసేవు సీతమ్మ నొలచేవు, హరివిల్లు విరిసేవు సీతమ్మ నొలిచేవు, అయోధ్యకైనావు మహారాజువి, ఆహ అయోధ్యకైనావు మహారాజువి. శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే. మునులోకములు నిన్ను చూసి మురిసేనులే, మునులోకములు నిన్ను చూసి మురిసేనులే. కైకమ్మ నిన్ను పంపే కారడవికి, ఆహా కైకమ్మ నిన్ను పంపే కారడవికి. సీత శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే. రాక్షసులేవనగట్టి రావణని చంపేను, రాక్షసులేవనగట్టి రావణని చంపేను, జగమంత ఏలేటి మహారాజువి, ఆహా జగమంత ఏలేటి మహారాజువి. శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే. రామ రామ సీతారామ కౌసల్య తనజ కౌసల్య తనయ జయ జయ రామ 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 సీతారామ జానకి రామ శ్రీ రఘురామ సీతారామ కాపాడు రామ. శ్రీరామచంద్ర నిన్ను కొలిచేనులే, శ్రీరామచంద్ర నిన్ను పిలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే, సీతమ్మ నాద నిన్ను కొలిచేనులే.
రామయ్య శ్రీరామయ్య ఓ రామయ్యో, నీకు మించిన దైవం మాకు లేదు రామయ్య. ఓ రామయ్య శ్రీరామయ్య ఓ రామయ్యో, నీకు మించిన దైవం మాకు లేదు రామయ్య. కోదండ రాముడని కోరి నిన్ను కొలిచితిమి, పట్టాభిరాముడని పాదాలకు మొక్కితిమి. కోదండ రాముడి వయ్యో రామయ్య, కోరికలు తీర్చు రామయ్య. ఓ రామయ్య, కోరికలు తీర్చు రామయ్య. పట్టాభిరాముడు వయ్యో రామయ్య, పాదాలే మొక్కుదమయ్యా. ఓ రామయ్య, పాదాలే మొక్కుదమయ్యా. ఓ రామయ్య శ్రీరామయ్య ఓ రామయ్యో, నీకు మించిన దైవం మాకు లేదు రామయ్య. ఓ రామయ్య శ్రీరామయ్య ఓ రామయ్యో, నీకు మించిన దైవం మాకు లేదు రామయ్య.